నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం వచ్చేసి మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే కళ్యాణ్ దిలీప్ అన్న గురించి. సో కళ్యాణ్ దిలీప్ అన్న చిన్న ఎలక్షన్ల ముందు ఒక చిన్న చిన్నది ఒక స్టేట్మెంట్ వదిలిండు. ఏదంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించాలి అంటే, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే దేవుడే దిగి రావాలి అని వదిలేండు. ఎందుకంటే అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల వలన, ఆ టైంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వలన సో తను ఆ స్టేట్మెంట్ వదిలేయడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకోవడం, మరి ఇరవై ఒక్క సీట్లకే కుదించుకోవడం, ఇలాంటి పరిణామాలను చూసి సో తనలో తనకు ఒక ఆలోచన వచ్చేసి ఈ ఇష్యూ, ఈ యొక్క స్టేట్మెంట్ వదలడం జరిగింది. సో దీన్ని పట్టుకొని అప్పట్లో పాపం ఆయన మీద చాలా వరకు చాలామంది ట్రోల్ చేశారు, ఇబ్బంది పెట్టారు, కామెంట్స్ ఇబ్బంది పెట్టారు. పాపం ఆయన కూడా చెప్పాడు, నేను చాలా వరకు కొద్ది కొద్ది రోజులు సోషల్ మీడియాకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్ప అని చెప్పాడు. సో దాని గురించి కూడా మనం కూడా ఒక ఒకటి రెండు మూడు సందర్భాల్లో మనం గొంతులు ఏమైనా తిట్టడం జరిగింది. మొత్తం అయిపోయింది. ఎలక్షన్లలో Janasena party, T D P party, B J P party కూటమి బంపర్ మెజారిటీతో గెలవడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు ఏంటయ్యా సమస్య? రాజేష్ మహసేనా ఉన్నాడు. రాజేష్ మహసేనా మొన్న ఒక వీడియో పెట్టిండు, చూసిన. అది anilkumaryadavdeshmukh మాట్లాడిన వీడియో అనుకు వీడియో. సో దాన్ని యాస్టీగా యాస్టీస్గా పట్టుకెళ్ళి సో తన యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నాడు రాజేష్ మహసేనా. పెట్టే దాని కింద టైటిల్ ఏం రాసిండు అయ్యా అంటే, అదే తమ్మునిల్ కానీ టైటిల్ కానీ ఏం చేసిండు అయ్యా అంటే, అసలు ఈ తమ్ముడు కరెక్ట్ మాట్లాడిండా తప్పు మాట్లాడిండా, అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమైందా మీకేమైనా అని ఒక చిన్నది పెట్టిన టైటిల్. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ నాకు అర్థం సారీ నాకు అర్థమైన విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు జనసేన పార్టీని ఓడించడానికి కుట్ర చేసిన దాంట్లో నువ్వు ఒకటి లేవా రాజేష్ మహసేనా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ని ఓడించడానికి కుట్ర పన్నిన వ్యక్తిలో నువ్వు ఒకటివి లేవా, ఉన్నావా లేవా? ఆబ్వియస్లీ ఉన్నావు. పక్కన పెడదాం. బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చావు కదా నువ్వు, ఏమని ఇచ్చావు బహిరంగంగా స్టేట్మెంటు? ఈసారి వైఎస్ఆర్సీ ఈసారి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మా యొక్క మీ మా అభ్యర్థులందరం జనసేన పార్టీని ఓడించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తాము ఆ ఇరు ఆ ఇరవై ఒక్క సీట్లలో అని చెప్పినావు. అంటే ఆ ఇరవై ఒక్క సీట్లలో జనసేన పార్టీని గెల్ ఓడించి ఎవరు కొట్టిద్దామని? వైఎస్ఆర్సీపీకే కదా. సో చిన్న విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిపించడం కోసం నువ్వు శత విధాల శత విధాల ప్రయత్నం చేసినావు. ఎక్కడ? జనసేన నుంచినటువంటి ఒక ఇరవై ఒక్క సీట్లలో. మరి ఇరవై ఒక్క సీట్లలో మరి ఒక్క సీటు కూడా మరి గెలిపించలేకపోయినామే మరి వైఎస్ఆర్సీపీ పార్టీని. అంటే దీన్ని కూడా ఇక్కడ ఏంటంటే, ఇక్కడ నువ్వు కూడా పరోక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ ఇచ్చినావు కదా. నువ్వు కూడా నీ కోపంతోనో లేకపోతే నీ అజ్ఞానంతోనో లేకపోతే నీ విజ్ఞానంతోనో దేనితోనో దాంతోనో వైఎస్ఆర్సీపీ సప్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ ఇచ్చావా లేదా? నువ్వు సపోర్ట్ ఇచ్చావు, ఆ విషయం రాష్ట్ర ప్రజలందరూ తెలుసు.
చాలా వరకు అందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు నిన్ను పిలవడం జరిగింది, క్లాస్ పీకడం జరిగింది, ఒళ్ళు దగ్గర పెట్టుకో కాస్త పనిచేయి రాజేష్ మహాసేన క్లాస్ పీకడం జరిగింది. ఆ విషయం బయటకు వచ్చింది. సరే అప్పటి నుంచి జర వదిలేసినావు, ఎలక్షన్ వరకు అమ్ము నువ్వు. కానీ నువ్వు బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చావు కదా. ఇక్కడ ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ దేశ్ముఖ్ అబ్బాయి ఏమన్నాడంటే, ఆ తమ్ముడు ఏమన్నాడంటే, మంచిగా విను rajeshmahasena, ఆ అబ్బాయి కరెక్టే మాట్లాడాడు, నీకు అర్థం కాలే. ఎందుకంటే కళ్యాణ్ దిలీప్ సుంకర ఆ స్టేట్మెంట్లో అప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని బట్టి ఇట్లా చెప్పాడే కానీ ఆయన ఎప్పుడూ జనసేన పార్టీకి వ్యతిరేకం కాదు, జనసేన పార్టీకి వ్యతిరేకంగా నేనాడు పని చేయలేదు. జనసేన పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన కార్యకర్తల్లో ఆయన ఒకడు, ఆయన ఒక మేజర్ పిల్లరు కార్యకర్తల్లో. జనసేన పార్టీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆయన ముందున్నాడు. జనసేన పార్టీ కృషి కోసం ఆయన ఎంతగానో కృషి చేసిండు విజయం కోసం. జనసేన పార్టీ ఎదుగుదలలో ఆయన ఒక one of the main reason అని చెప్పిండు అనిల్ కుమార్ యాదవ్. మనం చూసుకో వీడియో. సో దాన్ని పట్టుకెళ్ళి నువ్వు తప్పు మాట్లాడిండా కరెక్ట్ మాట్లాడింటే నువ్వు చేసింది ఏంది భయ్, నాకు అర్థం కావట్లేదు. నువ్వు మంచితనం చేసినావా? నువ్వేం పని చేసినావు? నువ్వు మంచి పని చేసావా? లేదు కదా. మరి మంచి పని చేయనప్పుడు ఒకరి గురించి నీకెందుకు రా నాయన, నాకు అర్థం కావట్లేదు. ఒకరి గురించి నీకెందుకు? నువ్వు మంచోడే, rajeshmahasena చాలా మంచోడు, ఒప్పుకుందాం, నేను ఒప్పుకుంటున్నా. మరి నీకేమైంది? మరి నువ్వెందుకు ఆ స్టేట్మెంట్ వదిలేవు మరి అప్పుడు ఎలక్షన్ల ముందు కదా? తప్పే కదా నీది. అంటే నువ్వు చేస్తేనేమో మంచిది, వేరే వాళ్ళు చేస్తేనేమో తప్ప. మళ్ళీ ఇప్పుడేమన్నా లాస్ట్కి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు గొప్ప అది ఇది అని అన అంటున్నావు. సరే, నీ పార్టీ టీడీపీ పార్టీ గెలిచింది కాబట్టి నువ్వు గొప్ప అని చెప్పుకోవాలి. ఎందుకంటే నీకు కొన్ని పనులు కావాలి, నీకు కొన్ని పనులు కావాలి. నెక్స్ట్ నువ్వు ఒక ఎమ్మెల్యే టికెట్ ఆశించాలి, ఎమ్మెల్యే టికెట్ ఆశించి ఎమ్మెల్యే కావాలంటే ఇప్పుడు ఈ రోజు నుంచి నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కాస్త మొయ్యాలి, అది నీ పర్సనల్ అది. కానీ ఇక్కడ ఏంటంటే నువ్వు హైలైట్ కావడం కోసం జనసేన పార్టీలో లేదా టీడీపీ పార్టీలో నువ్వు హైలైట్ కావడం కోసం కళ్యాణ్ దిలీప్ని తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఆలోచించుకో నువ్వు చాలా వరకు. సో ఇక్కడ ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ పెట్టినటువంటి వీడియో, అతను ఇచ్చినటువంటి స్టేట్మెంటు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, దాంట్లో తప్పనడానికి ఎలాంటి అవకాశం లేదు. కావాలంటే నీ వీడియో కింద కామెంట్స్ ఉంటాయి, ఉంచే ఉంటాయి చాలా వరకు నెగిటివ్గా. ఒకసారి ఆ కామెంట్స్ అన్నీ ఒకసారి రివిజన్ చేయి, చేసి చూసుకో, చదువుకో. సో ఇది, thank you so much.